వేసే ప్రసక్తే లేదు. ఎలాంటి కుంభకోణాలు చాలా వెలుగులోకి వస్తున్నాయి. దర్యాప్తు ముమ్మరంగా చేస్తున్నారు.
రైట్
పక్కాగా ఆధారాలు తీసుకుని ముందుకెళ్తాం.
రైట్ రైట్ వంశీ గారు, రఫీ గారు ఏమంటారు? విజయసాయిరెడ్డి గారికి ఉచ్చు బిగిస్తోందా, అరెస్ట్ తప్పదా? ప్ర ప్రస్తుతం అయితే దీనికి సంబంధించి విచారణ కొనసాగుతుంది, కానీ గతంలో కూడా ఆయన విచారణకి హాజరు కాలేదు పార్లమెంట్ సమావేశాలని. ప్రస్తుతం అయితే ఆయనకి ఉచ్చు బిగిస్తుందని అనుకోవచ్చా రఫీ గారు?
నమస్కారం అండి మీకు, అలాగే ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులకి, ప్రైమ్ నైన్ వీక్షకులందరూ కూడా శుభ సాయంత్రం.
చెప్పండి రఫీ గారు.
సార్, ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. దొరికింది దొరికినట్టు దోచుకున్నారు, దాచుకున్నారు, తినుకున్నారు. చూస్తున్నాం. ఏ రోజు సూర్యోదయం అయిందా అంటే ఒక కుంభకోణం వచ్చేస్తా ఉంది. అది మొత్తం తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగానే జరుగుతూ ఉంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ కాకినాడ పోర్టుకి వెళ్ళి ఈ రేషన్ బియ్యాన్ని సీజ్ చేయండి అని చెప్పకపోతే ఈ విషయం బయటకు వచ్చేది కాదు. ఎప్పుడైతే డేరుగా కూటమి ప్రభుత్వం దాని మీద ఉక్కుపాదం మోపిందో, తన పోర్టు కోల్పోయినటువంటి కర్ణాటక వెంకటేశ్వరరావుకి ఒక ధైర్యం వచ్చింది. ధైర్యం వచ్చి నాకు జరిగిన అన్యాయం సిఐడికి చెప్తే న్యాయం జరుగుద్దేమో అని చెప్పి ఆయన కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పుడు ఈడీ ఎందుకు రంగం ప్రవేశం చేసింది? వీళ్ళు ఇచ్చినటువంటి నాలుగు వందల యాభై కోట్లు అసలు ఏ రకంగా మీరు ఆ డబ్బుని సమకూర్చారు? అది ఈడీ పరిధిలో ఉన్నటువంటి అంశం. మనీ ట్రాన్సాక్షను ఈడీకి సంబంధించిన అంశం. అక్రమంగా పోర్టును లాక్కున్న సంస్థ విషయం అది సిఐడికి సంబంధించినటువంటి అంశం. అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి కూడా వస్తాడు దీంట్లో. ఆయన దగ్గర కూడా తీసుకువెళ్ళాడు కదా విక్రాంత్ రెడ్డి విజయసాయి రెడ్డిని. ఆయన ఏదో చెప్పకపోతే కాదు, అతను చెప్పినట్టు చేయని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు కదా. వాళ్ళకి పోర్టు కావాలా? ఆ పోర్టు ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి బియ్యం ఏదైతే ప్రజలు తినకుండా అమ్మేస్తున్నారో ఆ బియ్యాన్ని ఇరవై రూపాయలకి కొని డెబ్బై ఐదు నుంచి నూట యాభై రూపాయలకి విదేశాల్లో అమ్ముకొని అక్కడ పెద్ద పెద్ద గోడౌన్లు కట్టారు అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి ఇద్దరు కలిసి. వాళ్ళు అక్కడ అమ్మి ఆ డబ్బు మళ్ళీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి వస్తుంది, వాళ్ళ వాళ్ళ వాటా తీసుకొని. ఇది ఒక పెద్ద కుంభకోణం ఇది. అది దాని ఇప్పుడే సీపోర్టు పోర్టు వ్యవహారం వచ్చిన తర్వాత ఇప్పుడు పూర్తిగా సిట్ ఇంకా అందులో YCP కి చెందినటువంటి భక్తులు, డిఎస్పీలు ఇద్దరు భక్తులు అందులో ఉన్నారని చెప్పి చూస్తే నలుగురు భక్తులు ఉన్నారని తెలిసింది. వాళ్ళని తీసి మళ్ళీ ఒక పటిష్టమైనటువంటి సిట్టుని ఏర్పాటు చేస్తారు. ఆ సిట్టు రంగప్రవేశం చేసిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని లక్షల టన్నులు అంటే నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు సంపాదించారనేది సూచాయిగా ఒక అంచనా ఉంది. ఎక్కడెక్కడ ఎప్పుడు ఏ జిల్లాలో ఎలా ఈ రేషన్ బియ్యాన్ని సమకూర్చారు, ఎలా పంపించారు అనేది ఆ సిట్టు దర్యాప్తు చేస్తుంది. కొంత ఆలస్యం అవుతుంది, అంత ఈజీగా ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్లో పెట్టాలంటే ఆధారాలు కావాలి.
ఎస్,
ఆ ఆధారాలే ఈ ప్రభుత్వం గత ఆరు నెలల్లో అనేక కుంభకోణాల మీద చేస్తూ ఉంది. కొలిక్కి వస్తుంది. ఇవాళ మనం చూసాం కదా, తురగా కిషోర్ అనేటువంటి ఒక రౌడీ కారు మీద ఏ రకంగా ఒక దుంగతో బుద్ధ వెంకన్నని బోండా ఉమాని చంపాలని ప్రయత్నం చేశాడో చూసాం కదా మాచర్లో.
అవును.
ఆరు నెలలకి ఇప్పుడు దొరికాడు. పద్నాలుగు రోజులు రిమాండ్ పంపించారు, అటెంప్ట్ మర్డర్ చేశాడని. ఇక్కడ వస్తాయి ఏ రకంగా ఇసుక దోచారో. ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి అనేవాడు, నేనేమైనా సెక్రటరియట్కి వెళ్ళానా, నేనేమైనా మంత్రినా, నేనేమైనా ఫైల్ మీద సంతకం పెట్టానా, నేనేమైనా చేశానా, నాకే సంబంధం ఇవన్నీ చెప్పి మాట్లాడాడు. కానీ అల్టిమేట్గా రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో లబ్ధి పొందింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అందుకనే కదా పదకొండు సిబిఐ కేసులు, ఆరు ఈడీ కేసులు. ఈడీ ఈడీకి డబ్బులు విదేశాల నుంచి రావడంతోనే అక్కడ బ్లాక్ అండ్ వైట్లో అక్కడ దొరికిపోయి ఉన్నాడు అక్కడ. కాబట్టి ఇక్కడ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి దోపిడీ అల్టిమేట్లీగా ఎవరి దగ్గరికి చేరింది అది తీస్తాం మేము. తీసి దాన్ని ఎస్టాబ్లిష్మెంట్ చేస్తాం. ఏ నెలలే కదా సార్ అయింది, ఇంకా ఇంకా కనీసం వన్ ఇయర్ పడుతుంది ఇవన్నీ చేయాలంటే.
అంటే అంటే దీనికి సంబంధించి విజయసాయిరెడ్డి గారి మాటలు వింటే భగవంతుడి ముందు ప్రమాణం చేసి చెప్పాలన్నట్లుగా కూడా చెప్తున్నారు. కర్ణాటి వెంకటేశ్వర ఏవైతే ఆరోపణలు చేస్తున్నారో అవి ఒకవేళ నిజమైతే దేవుడి ముందు చెప్పాలి అంటూ మాట్లాడుతున్నారు.
సో ఆయన ఇప్పుడు ఆయన చూశాం కదా, శాంతి వ్యవహారంలో ఆయన మాట్లాడినటువంటి మాటలు చూశాంగా. ఆ దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనరు, మళ్ళీ ఆ శాంతి చెల్లెళ్ళు ఇద్దరికి మళ్ళీ ఫైబర్ నెట్లో పెద్ద పెద్ద ఉద్యోగాలు. ఇది వాట్సాప్ ద్వారానే అపాయింట్మెంటు, సెలక్షన్, పరీక్షలు రాయటం అయ్యేం లేదు. ఈయన వాట్సాప్ ఇచ్చేసాడట శాంతి చెల్లెళ్ళు ఇద్దరికి. అక్కడ గౌతమ్ రెడ్డి ఉద్యోగాలు ఇచ్చేశాడు. ఎన్ని వందల ఉద్యోగాలు ఇచ్చారో చూసాం కదా. ఒక ట్రిప్లోనే నాలుగు వందల ఇరవై మందిని, ఎనభై మంది నాలుగు వందల తీశారు. వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లా అని లేదు, ఆ జిల్లా అని లేదు, ప్రతి ఊరు మీద పడ్డారు, ప్రతి వ్యవస్థ మీద పడ్డారు, ప్రతి ఫ్యాక్టరీ మీద పడ్డారు, మొత్తం దోచుకున్నారు. ఇవాళ ప్రజలు రిలాక్స్గా ఉన్నారు. ఇప్పుడు మనం చూసాం కదా, ఆదిరాజు ప్యాలెస్ వైజాగ్లో, అది నాకు కావాలని చెప్పి ఆ విశాఖపట్నం వెళ్ళినప్పుడు భారతి రెడ్డి గారు అడిగితే ఆ కలెక్టరు వాళ్ళకి ఇచ్చేసే, లేకపోతే ఈ సంగతి చూస్తానని తర్వాత లెటర్ పంపించాడు, అక్రమంగా కట్టావు.
ఎస్
అతను కోర్టుకు వెళ్ళి కాగితాలు చూపించాడు, అప్పుడు పర్మిషన్ తీసుకునే కట్టావు. అలా రాడిసన్ హోటల్ బలవంతంగా యాభై ఒక పర్సెంట్ ఎలా రాసుకున్నారో తెలుసు. ఇలా మనకు ఇప్పుడు బయటపడింది ఇది, ఇది కాకినాడ పోర్టుకు సంబంధించి. ఇలా ఏ జిల్లాలో ఎన్ని రాసుకున్నారో ఇప్పుడు మా పార్టీ ఆఫీస్కి వచ్చినటువంటి బాధితులు లక్ష నలభై వేల ఎకరాలు, లక్ష నలభై వేల కంప్లైంట్స్, భూములు లాక్కున్నారని, ఇళ్ళు లాక్కున్నారని, ఆస్తులు లాక్కున్నారని. అది క్యాబినెట్లో కూడా చర్చకు వచ్చింది. ఆ సిసోడియాకి అప్పచెప్పారు, ఎక్కడికక్కడ తొందరగా దాన్ని దొరికిన కాడికి దొరికినట్టు దోచుకున్నారు కాబట్టి వీళ్ళకి నూట యాభై ఒకటి నుండి పదకొండు సీట్లకి పరిమితం చేసి అయినా వీళ్ళ బుద్ధి మారలా.
right
ఇంకా ఇప్పుడు ఇంకా కొన్ని చోట్ల దౌర్జన్యాలు చేస్తూనే ఉన్నారు.
రైట్ రఫీ గారు, రైట్ రఫీ గారు, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను.
ఇవన్నీ కూడా కొలిక్కి వస్తాయి.
మనకి బొట్ల రామారావు గారు కూడా ఉన్నారు.
ఈ ఈ కర్ణాటక వెంకటరావు వెంకటేశ్వరరావు గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఖచ్చితంగా ఈడీ దానికి ఏం చేయాలో చేస్తుంది, మొత్తం లాగుద్ది. అది ప్రభుత్వం ముందు ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు.
రైట్
ప్రభుత్వం చేతులే పెద్దయి, వాళ్ళ చేతులు చిన్నయి. మనం శైశవ దశలో ఉన్నాం స్టార్టింగ్లో. ఇప్పుడు ఏం మాట్లాడినా వాళ్ళకి మాట్లాడటానికి కొంత గ్రౌండ్ జరిగి ఎన్ని అబద్ధాలు, కక్ష సాధింపు చర్యలు కావాలని చేస్తున్నారు. ఈ పాత పాట ఉంది కదా, ఇదంతా పాడతారు వాళ్ళు.
రైట్ కనుక్కుందాం, అడుగుదాం అడుగుదాం రామారావు గారు ఉన్నారు.
ఈ వాళ్ళ కళ్ళకి ఈ అవినీతి ఏమి కనిపించదు, అవేమి కనిపించదు, అది మాకు మామూలే.
రామారావు గారు, రైట్ రైట్ రఫీ గారు, రామారావు గారు,
నమస్కారం అండి.
రామారావు గారు ఎలా ఎలా చూడాలి?
ఆయన రూపాయి జీతం తీసుకొని ఒక నిమిషం
ఇది కక్ష సాధింపు చర్య లేకపోతే ప్రస్తుతం ఆరోపణలు ఎదుర్కొంటున్నారు? గతంలో కూడా ఆయన పార్లమెంట్ సమావేశాలను కూడా స్కిప్ చేశారు.
కాదు, ఒక్క రూపాయి జీతం తీసుకున్నాడు, సోఫాలు బెంచీలు మొత్తం తీసేసుకుని ఇంటికి పన్నెండు కోట్ల రూపాయలు పెన్షన్ వేయించుకున్నాడు.
వాస్తవమే కదండి, పార్లమెంట్ సమావేశాలు ఉన్నప్పుడు మీటింగ్ పిలిస్తే అది
ఐరన్ ఐరన్ గ్రిల్
రైట్. అంటే ఒక నిమిషం రఫీ గారు,
సమంజసమైనటువంటి అంశం కదండి.
ప్రభుత్వం తప్పే అది,
పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయని
పార్లమెంట్
ప్రభుత్వం
కూడా
సమావేశాలు అనేది ముఖ్యమైనటువంటి అంశం కాబట్టి పార్లమెంట్ సమావేశంలో
తప్పే. ఏ నీతులు చెప్తారు, పగలు నీతులు,
రఫీ గారు రఫీ గారు రఫీ గారు ఒక్క
పాల్గొన్నారు. ఈ రోజు
రాత్రి డాకర్లు ఆగుతారు.
నిమిషం, మీకు మీకు మళ్ళీ సమయం ఇస్తాను, ఒక్క నిమిషం.
విజయసాయి ధైర్యంగా మీడియా ముందుకు వచ్చి
ఏదైతే అసలు రామారావు గారు నా ప్రశ్న వినండి ఒకసారి. అంటే ఇప్పుడు ఏవైతే నేమ్స్ వినిపిస్తున్నాయో విక్రాంత్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా కేవలం వీళ్ళు బూచీగా చూపిస్తున్నారు, ఇందులో చాలా పెద్ద హస్తాలు ఉన్నాయి, వాళ్ళకి కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది విచారణలో అని చెప్పి మాట్లాడుతున్నారు. అదేవిధంగా రానున్న రోజులు మరిన్ని సంచలనాలు కూడా బయటకు వస్తే గత ప్రభుత్వంలో అన్ని అవకతవకలు జరిగాయి కాబట్టి నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకు వాళ్ళు పరిమితం అయ్యారు, అది ప్రజా తీర్పు అని వాళ్ళు చెప్తున్నారు. ఏ ఏమంటారు, మీ కామెంట్ ఏంటి?
పెద్ద తలకాయలు ఉన్నాయి, పెద్ద ఆయన ఉన్నాడు, లేకపోతే వెనక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనే మాటలు ఇవన్నీ కూడా ఏదో మీడియా ముందుకొచ్చి అసందర్భంగా వేలాపలతోటి కళ్ళగనేటటువంటి కార్యక్రమం తప్పితే మరొకటి కాదండి. ఇక్కడ ఒక అంశం, ఒక ఆరోపణ అనేది కేవీ రావు ఏదైతే వెంకటేశ్వరరావు అనే ఆ వ్యక్తి ఒక ఆరోపణ చేసి ఒక ఫిర్యాదు చేశాడు. ఆ ఫిర్యాదు మీద విచారణ జరుగుతుంది.